నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. పెళ్ళైన తర్వాత ప్రతి స్త్రీ కూడా తన భర్త ఆరోగ్యం బావుండాలని, కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగా చదువుకోవాలి, అత్త, మామగారు ఆరోగ్యం బావుండాలి. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇటు అమ్మగారి కుటుంబం కూడా చాలా బావుండాలి. వాళ్ళకి ఏ కష్టం కూడా నేను వాళ్ళ ఇంట్లోంచి ఇక్కడికొచ్చిన తర్వాత పాపం వాళ్ళకసలు ఏమీ బాగోలేదట అని చెప్పి పాపం ఆ పుట్టినిల్లు కోసం బాధపడుతూ, అలాగే అత్తగారింట్లో కూడా వాళ్ళకి ఏ సమస్యలు రాకుండా కుటుంబంలోని చిన్న చిన్న సమస్యలున్న సమస్యలన్నిటికీ కూడా కొంచెం ధైర్యాన్నిస్తూ, ఒకవేళ భర్తకి కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలొస్తుంటే మనకి ఈ సమస్యలు ఎప్పటికీ కూడా ఒకేలాగుండవు. మనం కొంచెం పుంజుకుంటాము, వ్యాపారంలో అభివృద్ధి చెందుతాము, మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి ఆ స్త్రీ పడేటువంటి ఆ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అది ప్రతి స్త్రీ కూడా అంటే మనకి ఒక డేట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆయా తేదీల్లో పుట్టినటువంటి స్త్రీలైతే ఆ కుటుంబం కోసం ఎంత తాపత్రయపడతారు ఏంటి అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా పుట్టిన ప్రతి స్త్రీ కూడా తన కుటుంబం కోసం తన జీవితాన్ని, తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి ఉదయం నుంచి రాత్రి దాకా కుటుంబం కోసం సర్వస్వం కూడా కష్టపడి పిల్లల కోసం క్యారేజీల దగ్గర నుంచి భర్తకి క్యారేజీలు పెట్టడం, ఆఫీసులకి వెళ్తున్నారు, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇటు అత్త మామగారు ఆరోగ్యం అంటే తన ఆరోగ్యం కోసం కూడా పట్టించుకోకుండా, తన కోసం కూడా ఎప్పుడు కూడా ఆలోచించకుండా, నా జీవితం ఏంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఎప్పుడు వేసుకోకుండా, నా కుటుంబం, మా కుటుంబం బాగుండాలని చెప్పి ఎప్పుడు కూడా తాపత్రయపడేటువంటి ఒక స్త్రీ యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది డేట్లలో జన్మించిన వారు. మళ్ళీ చెప్తున్నాను, ఒకటవ తారీఖు, అలాగే పదవ తారీఖు, అలాగే పంతొమ్మిదవ తారీఖు, అలాగే ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ డేట్లలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త ఆరోగ్యం కోసం చాలా ఎక్కువగా పూజలు, వ్రతాలు చేయడం కానీ, ఉపవాసాలు చేయడం కానీ ఇవి చాలా ఎక్కువగా చేస్తుంటారు. అంటే కుటుంబంలో ఏవి కూడా మాకు డిస్టర్బెన్స్ రాకూడదు తండ్రి భగవంతుడా, మాకు డబ్బు అన్నీ ఇచ్చావు, మాకు ఆర్థికంగా అంతా బాగా చూసుకుంటున్నావు, పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చావు, కానీ భర్త ఆరోగ్యాన్ని బాగా చూస్తూ ఉండు, అతనే మా ఇంటికి మూలస్తంభం అని చెప్పి ఎప్పుడు కూడా ఉపవాసాలు చేయడం, పూజలు చేయడం, వ్రతాలు చేయడం, వాళ్ళ ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా వాళ్ళ దృష్టి అంతా కూడా భగవంతుడి మీద, అలాగే ఇటు భర్త మీద ఎప్పుడూ ఉంటుందటండి. అలాగే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. మళ్ళీ చెప్తున్నాను, రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ డేట్లలో జన్మించిన వాటి స్త్రీలు పిల్లల కోసం బాగా ఆలోచిస్తారటండి.
ఎడ్యుకేషన్ పరంగా పిల్లల్ని బాగా చదివించుకోవడం, అలాగే పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా మంచి ఉన్నతమైన స్థితికి తీసుకొని రావడం. వీళ్ళ తలంపు ఎప్పుడూ కూడా అంటే పిల్లలకి ఒక స్కేటింగ్‌లు నేర్పించాలి, పిల్లలకి ఒక మంచి డ్యాన్స్ నేర్పించాలి. అలాగా ఇంట్లో భర్తను ఒప్పించడం, అత్త మామగారిని ఒప్పించడం ఇలా చేయించి పిల్లల కోసం పాపం బాగా కష్టపడతా ఉంటుంటారండి. అలాగే మూడో తారీఖు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై మళ్ళీ చెప్తున్నాను చూడండి. మూడో తారీఖు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ముప్పయో తారీఖు. వీళ్ళు ఎంతైతే అత్తగారి తరపు నుంచి వీళ్ళు ఎంత అయితే పాపం ఇటు పుట్టినిల్లు నుంచి అత్తగారింటికొచ్చిన తర్వాత ఇంక మొత్తం ఇదే నా కుటుంబం అని చెప్పి జీవిస్తున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో, వీరు ఇప్పుడు కూడా అత్తగారు, మామగారి కోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తుంటారండి. మనం అనుకుంటాము ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అత్తగారికి, కోడలికి పడదు ఇలాంటి విషయాలు మనం అన్నీ చేస్తుంటాం. కానీ చాలా విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం సొంత తల్లి, తండ్రి కన్నా కూడా ఎక్కువగా అత్తగారిని, మామగారిని ప్రేమించడం ఈ మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఒకటి, ముప్పయో తారీఖు జన్మించినటువంటి స్త్రీలు పాపం ఎప్పుడు కూడా వాళ్ళ ఆరోగ్యం కోసం, అలాగే భర్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటే అతనికి ఒక మంచి సలహాలు ఇవ్వడం, ఇలా చక్కగా ఆలోచిస్తా ఉంటుంటారండి. అలాగే నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటవ తారీఖు మళ్ళీ చూడండి. నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తారీఖు జన్మించినటువంటి స్త్రీలు ఏదైనా సరే జాబ్ చేద్దాం అంటే కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా కొంచెం కుటుంబ భారం అంతా కూడా అతనే మోస్తున్నారు. ఏదో నేను కొంచెం చిన్న ఉద్యోగం చేస్తే కొంచెం ఆర్థికంగా కొంచెం అతనికి బావుంటుంది. ఏదో కొంచెం ఇంటి అద్దెలకైనా, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగైనా, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు మందులకైనా, ఏదో చిన్న చిన్న చేతి ఖర్చులకైనా ఉపయోగపడతాయట కదా! అని పాపం బాగా ఆలోచిస్తుంటారండి. అలాగే మంచి తెలివితేటలు కూడా ఉంటాయండి వీళ్ళకి. ఏ విషయంలో అయినా సరే చాలా చక్కగా అనర్గళంగా మాట్లాడతారు. చాలా హ్మ్, ఏ విషయమైనా సరే సూటిగా, నిక్కచ్చిగా మాట్లాడతారు. ఏది డొంక తిరుగుడుగా మాట్లాడటం గాని, లేదంటే ముందుది వెనక్కి మాట్లాడడం చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. చాలా స్ట్రిక్ట్‌గా మాట్లాడతారు ఏ విషయమైనా సరే. అలాగే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడడం, నిజాయితీగా మాట్లాడడంలో ఉన్నటువంటి గొప్పతనం ఇంక ఎందులో ఉండదని చెప్పి మనం వీళ్ళని చూసే నేర్చుకోవచ్చు. అలాగే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు చూడండి. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వారు ఉద్యోగాల కోసం బాగా ప్రయత్నాలు చేస్తా ఉంటారంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఎక్కువగా చేయడం, అందులో కూడా మళ్ళీ సఫలీకృతం అవ్వడం, ఒక మంచి జాబ్‌లో సెటిల్ అవ్వడం, ప్రైవేట్ కంపెనీయా లేదంటే గవర్నమెంట్ కంపెనీ ఏదైనా సరే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి. లేదంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి, భర్తకి కొంచెం సహాయంగా ఉండాలి, ఇంట్లో ఇంటి కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటారు ఆలోచిస్తూ, ఇటు అమ్మగారు కుటుంబానికి కూడా ఒక మంచి సూచనలు ఇవ్వడం, వాళ్ళ చెల్లెలికి గాని, అన్నదమ్ములు కానీ ఏ కష్టం వచ్చినా చూడడం గాని, వాళ్ళకి ఒక మంచి మంచి సలహాలు ఇవ్వడం గాని. అందుకే నిజంగా శ్రీమూర్తులకి పాదాభివందనమే చేయాలంటే పాపం వాళ్ళు పడేటువంటి కష్టం, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన గొప్ప భగవంతుడు ఇచ్చినటువంటి ఓర్పు, సహనం ఎవ్వరిలో కూడా ఉండదండి.
అలాగే ఆరు, పదిహేను, ఇరవై నాలుగో తేదీల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా ఆరు, పదిహేను, ఇరవై నాలుగో తేదీల్లో జన్మించిన వారు కుటుంబమే జీవితం అన్నట్టుగా బతుకుతారండి. ఇంక ఏమీ లేదు. ఉదయం నుంచి రాత్రి పదకొండు పడుకునే దాకా కూడా పిల్లలకి ఆరోగ్యం, పిల్లలకు చ- చదివించుకోవడం, ట్యూషన్లకు తీసుకెళ్ళడం, బాగా చదువుతున్నారా లేదా, అత్తమామగారు మందులు వేసుకున్నారా లేదా, అలాగే పాపం భర్త గారు ఉదయం నుంచి ఏం చేస్తున్నారు, ఆఫీస్‌కెళ్లారు, ఏటి అయింది ఈరోజు, ఎవరితో ఏంటి డిస్కషన్స్ ఏటి చేశారు, లేదంటే మనం ఎవరికైనా సరే ఇవ్వాల్సినవి ఏమైనా ఉంటే ఆ విషయాల కోసం ఆలోచించడం. ఇలా పాపం ఉదయం నుంచి రాత్రి దాకా కూడా కుటుంబమే జీవితం, కా- కుటుంబమే ప్రపంచం అంటారండి వీళ్ళకి. అంత చక్కగా వీళ్ళ జీవితాన్ని లీడ్ చేసుకోవడంలో కూడా మనం వీళ్ళని చూస్తా ఉంటుంటాం. అలాగే ఏడు, పదహారు, ఇరవై ఐదు చూడండి, మళ్ళీ చెప్తున్నాను. ఏడవ తారీఖు, పదహారు, ఇరవై ఐదో తారీఖు పాపం ఎప్పుడు కూడా ఏదో రకంగా ఆలోచిస్తూ, ఆలోచిస్తున్న వంట చేస్తున్నా సరే వీళ్ళు తలంపంతా కూడా అతను ఏ ఏం చేస్తున్నారు? పాపం పలానా డబ్బులివ్వాలి. అతను ఆ డబ్బులు ఇవ్వడం కోసం ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మనకి ఏదైనా సరే కొంచెం అవకాశం భగవంతుడు ఇచ్చినా బాగున్ను, అప్పులన్నీ తీర్చేసుకుందాం, కొంచెం మనశ్శాంతంగా ఉందాం. దీనివల్ల అతని ఆరోగ్యం పాడైపోతుంది. ఇటు చూస్తే ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం బావుంటం లేదు. లేదంటే ఇంట్లో పెద్దవారు కొంచెం దూరంగా ఉంటున్నాం. వాళ్ళకి ఏమైనా డబ్బులు పంపించాలేమో, ఇటు పిల్లలకి ఎలా ఉంటుందో ఏంటో, అంటే పిల్లల కోసం, భర్త కోసం, కుటుంబం కోసం ఎప్పుడు అలా ఆలోచిస్తా అంటే టీవీ చూస్తున్నామనే పేరుకే గాని టీవీ చూస్తూ కూడా వీళ్ళ ఆలోచనలన్నీ కూడా వేరే దిక్కునుంటాయి. వంట చేస్తున్నామనే కానీ వంట చేస్తూ కూడా వీళ్ళ ఆలోచనలన్నీ కూడా వేరే దగ్గరుంటాయి. అంటే ఇది వే ఈ ఆలోచనలన్నీ కూడా కుటుంబం కోసమేనండి. ఏదైనా సరే మన కుటుంబం కోసమే. అలాగే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వారు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పాపం వీళ్ళు ఆర్థిక పరంగా భర్తకి ఒక మంచి భరోసా, మంచి అంటే వీళ్ళకున్నటువంటి తెలివితేటలు చాలా గొప్ప తెలివితేటలండి. నిజంగా వీళ్ళు బిజినెస్ గాని చేస్తే మంచి వ్యాపార తెలివితేటలు ఉంటాయండి వీళ్ళకి. అంటే అవ అవతల వాళ్ళని ఎలా మాట్లాడాలి, బిజినెస్ ఎలా చేసుకోవాలి, ఎలా అట్రాక్ట్ చేసి బిజినెస్ మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవాలి, ఎలాంటి ప్లాన్, ఏ బిజినెస్ చేస్తే మనకి ఎక్కువ లాభాలొస్తాయి. ఇలాగ మంచి ఆలోచనలుంటాయి. కానీ వీళ్ళ ఆలోచనల్ని గుర్తించలేకపోవడం కూడా అదొక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. చాలామంది ఆ! నీవు అలాగే చెప్తావులే అని చెప్పి పాపం వీళ్ళ ఆలోచనలు గాని, వీళ్ళు చెప్పే మాటలు గాని చాలామంది పట్టించుకోరు ఇంట్లో. కానీ పట్టించుకున్న వాళ్ళు ఈరోజు అంటే చాలామంది అదొక రకమైన ఈగో ప్రాబ్లమ్ అనుకోండి. ఏంటి లేడీస్ మాటలు నేను వినేసి నేను ఏదైనా పని చేయడం ఏంటి అనేటువంటి ఒక ఈగో ప్రాబ్లమ్. ఆ ఈగో గాని పక్కన పెట్టి వీళ్ళు చ- ఇచ్చే సలహాలు గాని, వీళ్ళు చెప్పే మాటలు గాని, వీళ్ళు చెప్పే సూచనలు గాని పాటించినట్లయితే మాత్రం ఒక అద్భుతంగా ఉంటుందండి. జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తారీఖుల్లో జన్మించిన వారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ జీవితంలో ఎలా సాధించాలి, ఎలా నిలబడాలని చెప్పి పది మందికి ఆదర్శంగా బ్రతుకుతారండి.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్. ఏదైనా సరే మొఖం మీద మాట్లాడేస్తుంటారు. కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటది. కోపం ఎంత ఎక్కువగా ఉంటదో పాపం వీళ్ళకి ప్రేమ, జాలి, దయ కూడా అంతే ఎక్కువగా ఉంటది. తన స్నేహితులు కావచ్చు, ఎవరికైనా సరే కష్టం అంటే ఏదో రకంగా చిన్న సహాయం చేయడం. అలాగే అమ్మవారిని, నాన్నని, చ అన్నదమ్ములు అందరిని కూడా వాళ్ళు వాళ్ళతో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా కొంచెం బయటికి కనిపించకుండా ప్రేమ, అభిమానాలు చూపిస్తుండడం. ఇటు కుటుంబ సమస్యలు అత్తగారిని, మామగారిని బాగా చూసుకుంటడం. అలాగే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలవ్వచ్చు, మన పిల్లలు, అలాగే భర్తని అంతా కూడా కుటుంబంలో ఉన్నటువంటి అంటే ఒక నిజంగా చెప్పాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మన కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచించేటువంటిదనమాట. అంటే ఆర్థికంగా కూడా వాళ్ళు కూడా కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నప్పటికీ కూడా, ఇటు ఎక్కడా కూడా నేను సంపాదిస్తున్నానంటే గర్వం అనేది వీళ్ళకుండదండి. చాలా శాంతంగా ఉంటారు. ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. జీవితంలో మనకి ఎప్పుడు కూడా రెగ్యులర్‌గా ఈ కష్టాలు, సుఖాలు, బాధలు వస్తుంటాయి, పోతుంటాయిలే అనుకునేటువంటి ఒక గొప్ప మనిషిని కూడా మనం చెప్పొచ్చు. ఇలా మనం ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా జన్మించిన వారి యొక్క లక్షణాలన్నీ చూసుకుంటే మహా అద్భుతం అంటే మహా అద్భుతం అనే చెప్పుకోవాలి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానెల్‌ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. అలాగే ద్వాదశ రాశుల కోసం కూడా చాలా చక్కగా మన ఈ వీడియోలో తెలియజేస్తున్నాం మన ఛానెల్‌లో. అవి కూడా చూడండి. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్.